మన ఆడవాళ్ళం ఎన్ని పెళ్లిళ్ళు ఫంక్షన్లకు వెళ్ళినా కూడా పుట్టింటికి వెళ్ళేటప్పుడు వచ్చిన హ్యాపీనెస్ ఇంక దేంట్లో రాదు కదా. ఈ రోజు అయితే మా అన్న స్వామికి ఇరుముడు కడుతున్నారు. అందుకే నేను మా పుట్టింటికి వెళ్తున్నాను. వీళ్ళైతే మా అమ్మ, నాన్న, మా అన్న. వీడియో చూసిన తర్వాత ఖచ్చితంగా ఎవరో ఒకరు అడుగుతూ ఉంటారు, మీ అమ్మ వాళ్ళది ఏ ఊరు అని చెప్పి. మా అమ్మ వాళ్ళది వచ్చేసి చంద్రగిరి. అంటే చంద్రగిరి అంటే తిరుపతి దగ్గర ఒక చంద్రగిరి ఉన్నట్టుంది, వేరే ఎక్కడో ఉన్నట్టుంది, ఇంతకు ముందు ఎవరో చెప్పారు. ఆ చంద్రగిరి కాకుండా ప్రకాశం డిస్ట్రిక్ట్ లో తాలూరు మండలం దగ్గర ఒక చంద్రగిరి ఉంటది, ఆ చంద్రగిరి. ఆయన వాళ్ళదేమో రేణింగవరం, అంటే నేను ఉండేది రేణింగవరం. చాలా సార్లు చెప్పాను, ఇప్పటికీ ఆయన కూడా అడుగుతానే ఉన్నారు, అందుకని వీడియోలో చెప్తున్నాను. ఇంకా ఈ చీర అయితే నేను లక్కీ కలెక్షన్స్ నుండి తీసుకున్నాను. మా ఆయన ఇరుముడు కట్టుకునేటప్పుడు కట్టుకుందాం అనుకున్నాను, కానీ ఆ రోజు హడావిడిలో అస్సలు టైం లేదు కట్టుకోవడానికి. ఇంకా అందుకని మా అన్న ఇరుముడు కట్టుకున్నాను. ఇప్పుడు సంక్రాంతి, క్రిస్మస్, న్యూ ఇయర్ రాబోతున్నాయి కదా, ఇప్పుడు ఇంకా మంచి మంచి కలెక్షన్ ఉన్నాయి వీళ్ళ దగ్గర. ఖచ్చితంగా పండక్కి వీళ్ళ దగ్గర షాపింగ్ చేయండి, అసలు ఫుల్ సాటిస్ఫాక్షన్ అవుతారు. అలాగే వీళ్ళ ఫోన్ నంబర్ స్క్రీన్ మీద యాడ్ చేస్తాను, ఆ ఫోన్ నంబర్ కి ఫోన్ చేసి ఆర్డర్ చేసుకోవచ్చు. వీళ్ళ వాట్సాప్ గ్రూప్ లో కనుక చేరితే మంచి మంచి కలెక్షన్ చూడొచ్చు. అలాగే ఇన్స్టాగ్రామ్ లింక్ వచ్చేసి నేను కమ్యూనిటీలో ఇస్తాను, వాట్సాప్ లింక్, ఇన్స్టాగ్రామ్ లింక్. అలాగే ఇంట్లో ఖాళీగా ఉంటూ ఏదైనా బిజినెస్ స్టార్ట్ చేయాలి అని అనుకునే వాళ్ళు వీళ్ళ దగ్గర రీసెలర్స్ గా జాయిన్ అవ్వచ్చు. ఎందుకంటే వీళ్ళు కొన్ని కొన్ని బ్రాండ్స్ తోటి కొలాబరేట్ అయి ఉన్నారు. ఇంతకీ ఈ చీర నాకు ఎలా ఉంది అనేది కామెంట్ చేసి చెప్పండి. బాయ్. లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు.